యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వెంక గారు రియాజ్ గారు మైపాల్ రాజారెడ్డి గారు అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి మేము ఇలా మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడంలో ఉద్దేశం ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికలు జరిగే సందర్భంలో మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో ముఖ్యంగా సామాజిక న్యాయాన్ని దృష్టి పెట్టుకొని దేశ ప్రజల యొక్క భద్రతను సామాజిక భద్రతను దృష్టి పెట్టుకొని ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన మేనిఫెస్టో రాహుల్ గాంధీ గారు హైదరాబాద్లోనే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి విషయం ఇది మేము ఈ ఎన్నికల సందర్భంగా ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మేనిఫెస్టో మీద మేము ఇవాళ కొన్ని విషయాలు చెప్తాము కొంచెం ఇది ఏదైతే ఐదు న్యాయ సూత్రాలు ఏవైతే మేము చెప్పామో ముఖ్యంగా యువ న్యాయంలో ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అప్రెంటిషిప్ చట్టం కింద డిగ్రీ డిప్లొమా పూర్తి చేసిన వారికి లక్ష రూపాయల స్టైఫెండ్ అండ్ ఇస్తామనేటువంటి మేము యువ న్యాయంలో మేము యువకులందరూ కూడా వాగ్దానం చేసినటువంటి విషయం మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం రెండవది రైతు న్యాయం రైతుకు కనీస మద్దతులను చట్టబద్ధత చేయడం పంట రుణాలని మాఫీ చేయడం వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి జీఎస్టీని రద్దు చేయడం ఇది ముఖ్యంగా మేము భారతదేశ రైతులకు రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ చేపట్ట ప్రధానమైన వాగ్దానం ఎందుకంటే దేశం వ్యవసాయక దేశం కాబట్టి వ్యవసాయం మీద ఆధారపడిన దేశం కాబట్టి రైతాంగాన్ని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క ఎంఎస్పికి అయితే చట్టబద్ధత తీసుకురావాలని చెప్పి చెప్పిందో ఆ ఎంఎస్పి చట్టబద్ధత తీసుకురావడానికి ఈ యొక్క ఎన్నికల ప్రణాళికలో మేము వాగ్దానం చేస్తున్నాం కాబట్టి మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తాం అనేటువంటి విషయం తెలియజేస్తాము ఉన్నాం శ్రామిక న్యాయం విషయంలో ఉపాధి హామీ పథకం కింద కూలికి నాలుగు వందల రూపాయలు ఇవ్వడానికి మా కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది రెండోది ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్యం ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టుగా మేము ఇందులో తెలిపాం నారీ న్యాయం మహిళలకు సంబంధించి ప్రధానంగా జనాభాలో సగభాగమైనటువంటి మహిళలకు సంబంధించి మహిళలకు అంటే ఒక కన్సర్న్ అన్నటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాబట్టి మహిళల విషయంలో కూడా చాలా వరకు స్ట్రెంగ్ చేయాలనే ఉద్దేశం భారతదేశ మహిళ స్ట్రెంగ్ స్ట్రెంగ్తెన్ చేయాలనే ఉద్దేశంతో పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది రేపు ప్రభుత్వం వస్తే మహిళలకు కూడా నారీ న్యాయమైన విషయంలో మహిళలకు ఏడాదికి లక్ష రూపాయల సహాయం చేయడం దానికి గైడ్ లైన్స్ వస్తాయి అనుకోండి ప్రభుత్వం ఏర్పడదు గైడ్ లైన్స్ వస్తాయి అనేది ప్రభుత్వం ఇంకొక పెద్ద రూపాయ అడిగి ముందడుగు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ అనేటువంటి ప్రభుత్వ పరంగానే చేయడం జరుగుతుంది అందులో ప్రభుత్వం వచ్చిన చట్టం తీసుకొచ్చి యాభై శాతం ప్రైవేట్ సంస్థల్లో కూడా మనం యాభై శాతం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది ముందు ప్రభుత్వం నుంచి ఒక ముందరు కూడా కాంగ్రెస్ పార్టీ నారీ న్యాయం పేరు మీద మహిళా లోకానికి విజయమైన వాగ్దానం చేస్తూ ఉన్నా మూడు ఐదవది సామాజిక న్యాయం సంబంధించి సామాజిక ఆర్థిక కులకరణ అటవీ హక్కుల చట్టం కింద వచ్చే అన్ని క్లెయిమ్స్ ఏడాదిలో పరిష్కారం చేయడానికి మా పార్టీ వాగ్దానం చేస్తూ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పది సంవత్సరాలు అధికారంలో లేదు కదా అధికారంలో బిజెపి ఉంది మరి ఈ బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకమైనటువంటి ఒడిదడు జరుగుకుంటా ఉంది ఇలా డాలర్ విలువ ఏ విధంగా పడిపోయింది ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైపోయి కూడా నిరుద్యోగం ఇక్కడ దరిద్రం తాండవ ఒక పరిస్థితి పది సంవత్సరాలలో కేవలంగా నినాదాలకే పరిమితమై ఆవేశపూరితమైనటువంటి ఒక ప్రజలను విద్వేషం రగిలించేటువంటి ఒక విధానాన్ని అనుసరించి ఇలా మొత్తం ఆర్థిక వ్యవస్థను కుప్పకూర్చేటువంటి భారతీయ జనతా పార్టీకి చరమగీతం పాడే రోజులు వస్తాయి కాబట్టి దేశ ప్రజలను కాపాడుకోవాలి దేశ భద్రతను కాపాడుకోవాలి ప్రజల యొక్క సామాజిక బాధ్యతగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది అయితే ఇలా ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ ఏదో మైండ్ గేమ్ ఆడుతూ ఇలా నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి ఒక తమాషా కార్యక్రమం పెట్టుకున్నాం అసలు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు సాధించింది ఏదైనా వంద వేల సార్లు మేము ఛాలెంజ్లు విషయా కూడా ముందు కేవలం అక్షత్రాలు పంచుకుంటా పులిహోర పుట్టాల ప్రసాదం మరచుకుంటా రామం పేరు చెప్పుకుంటా మొత్తం దేశాన్ని రెచ్చగొట్టడం హిందూ అయి హిందూ అనేటువంటి మాటలు చెప్పి ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని ఒక ఆవేశ నినాదం ఇచ్చి మతపరమైన రిజర్వేషన్లు ఉండయని చెప్పి మాట్లాడుతూ నేను ఒకటి అడుగుతున్నా మతపరమైన రిజర్వేషన్ కావాలి మైనార్టీస్ అనేటువంటి దేశంలో మెజార్టీ మైనార్టీ ఉంటుంది మతపరమైన రిజర్వేషన్ ఎందుకు తీసుకోవాలి వాళ్ళు కూడా వెనుకబాటు ఉంది కదా ముస్లింస్లో కూడా చాలా వెనుకబాటు ఉంది కదా అదొక ఒక సెక్యులర్ దేశంలో అందరికి సమాన ఆకులు ఉంటాయి అది హిందువులలో కూడా చాలా మందికి వెనుకబడిన వర్గాల రిజర్వేషన్స్ ఉన్నాయి కదా ప్రజల విధంగా మైనార్టీలో రిజర్వేషన్ తప్ప ఒక సెక్యులర్ ధోనీతో ఒక సామాజిక కోణంలో కాంగ్రెస్ పార్టీ ఒక దూరదృష్టిని అర్థం చేసుకోవాలి ఇక్కడ మత మతాన్ని తీర్చడం మీ మీ అలవాటు మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందడం భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి అలవాటు కాబట్టి ఇలా మైండ్ గేమ్ తో మాత్రమే భారతీయ జనతా పార్టీ కాలం కడుపుతూ ఉంది పబ్బం కడుపుతూ ఉంది అయితే ఇక్కడ ఉన్న ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే ఇక్కడ కంటెంట్ చేసేటువంటి సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో బీజేపీ భారతీయ జనతా పార్టీ సంబంధించి నాకు తెలిసి ఒక ఐదు సంవత్సరాల కలిసి చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నాను అతను కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ కర్మం కానీ ఎంపీ ఒక గఫ్లత్లా ఏదో రకమైనటువంటి ఒక వాతావరణం క్రియేట్ అయ్యి ఒక గఫ్లత్లో అయిన ఒక ఎంపీ అయ్యాడు ఒక ప్రజాప్రతినిధి ఏ విధంగా ఉండాలా ఒక ప్రజాప్రతిని ఒక బాధ్యత ఏంటి ప్రజాప్రతి ఒక నియోజకవర్గ జ్యుడిషన్ ఏంటి అక్కడ ఏ ఏ సమస్యలు ఉంటాయి ఏ రకమైనటువంటి ప్రజానికం జీవితం ఉన్నది ఏ విధంగా ఉన్నది ఒక పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులలో ఒక అధికార పార్టీ ఎంపీ వీలు ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీగా వ్యవహరించడం ఏదో బొట్టు ఇంత పెద్ద బొట్టు పెట్టి ఏదో కార్యక్రమాలు తీసుకొని ప్రజలను ప్రజలు రెచ్చగొట్టడం రథయాత్ర చేయడం అన్ని రాష్ట్రం మతం తిరిగి ఒక చేసినావు ఎంపీనే విషయం నువ్వు మంచిపోయినటువంటి వ్యక్తి నీకు వాస్తవానికి ఆ స్థాయి లేదు ఎందుకంటే కరీంనగర్ ప్రజలు నేను మూడు నాలుగు సార్లు పోటీ చేయడం నేను ఎమ్మెల్యే కొడబడుతున్నాడు కరీంనగర్ ప్రజలు కరినర్ ప్రజలు గుర్తించి మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ మొత్తం గుర్తించి ఎంపించిందంటే నువ్వు ఒక గాడుపులో గెలిచిన వ్యక్తి తప్ప నువ్వు రాజకీయ పురాదు నుండి ఒక మంచి ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు పేరు తెచ్చుకొని గెలిచినటువంటి వ్యక్తి కాదు నువ్వు చాలా ఇక్కడ ఏంటంటే అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ప్రజాప్రతినిధులు పార్లమెంట్ సభ్యులు నీ యొక్క భాష బాగుండదు నీ వేషము బాగుండదు నీ యొక్క మాట్లాడే వ్యాఖ్యలు బాగున్నాయి ఏ రకంగా నువ్వు ఒక ఎంపీకి కర్మార్ ప్రజలు ఎంపికగలుగుతుంది ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది ఏంటి చాలా సందర్భంగా మేము చెప్పా సృష్టిలో కూడా సృష్టిలో అనేక సమస్యలు క్లిష్టవేషన్ లేదు ఏ సమస్య కూడా నువ్వు పరిష్కారం చేసి ఏ ఒక రూపాయి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వానికి ఏ ఒక కార్యక్రమం చేసేది దాఖలు నేను ఇంత అడుగుతున్నా మరి దేవస్థానం దేవస్థానానికి ఉంది ధార్మిక క్షేత్రం ఆ ధార్మిక క్షేత్రానికి ఇంత దేవుని గురించి చెప్తావు ఇంత హిందువుల గురించి చెప్తావు రాముని గురించి జపం చేస్తావు మరి ఒక్క రూపాయి తీసినావా వేములవాడ ధార్మిక సంస్థకు ఒక్క రూపాయి తీసినవా కాబట్టి మీరే ఒక దైవ భక్తులైనటు మీరే ఒక దేశభక్తులైనట్టుగా ప్రచారం చేసుకొని మొత్తం అడ్మినిస్ట్రేషన్ అనేది ఉంటుంది పరిపాలనలో పూర్తి విఫలమైనటువంటి వాళ్ళు ప్రజల యొక్క అసంతృప్తి అసంతృప్తి భారతదేశంలో బీజేపీ మీద ఉన్నది కాదు ఉత్తర భారతదేశంలో కూడా మన జరిగినటువంటి రెండు దఫా ఎన్నికల్లో కూడా బీజేపీ సున్నా వాళ్ళు చెప్పుకుంటా ఉన్న ఎందుకంటే మేము రెండు నాలుగు వందలు నాలుగు వందలు చెప్పుకుంటా పోతే మళ్ళీ కూడా ఓటేస్తామని చెప్పి మన కొత్త కొత్త కార్యక్రమం మైండ్ గేమ్ వాడతాం వాళ్ళు ఉన్న రెండు వందల రెండు దఫా ఎన్నికల్లో దాదాపుగా బీజేపీ అసలు ఒక స్వల్పమైన స్థాయిలోనే సీటు గెలుచుకునే పరిస్థితి వాళ్ళకి మొత్తం భారతదేశం కలిసి రెండు వందల సీట్లు రావాలి పరిస్థితి ఎందుకంటే ఇది మైండ్ గేమ్ ఎక్కువ అడుతుంది ఎందుకంటే ప్రజలు మైండ్ గేమ్ కోసం బీజేపీ చేసే నాటకాలను ప్రజలు నమ్మద్ది ఆ బీజేపీ ఓటేస్తే వేసుకు దరిద్రం మరి ఈ దేశానికి బట్టి దరిద్రం ఏది తప్ప ఆ బీజేపీని ఈసారి ఓడించి చిత్తు చిత్తుగా ఓడించి మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడ కోరుతా ఉన్నారు అట్ ద సేమ్ టైం కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మూడు నాలుగు రోజుల క్రితమే మనకి అధికారికంగా ప్రకటించుకోవడం జరిగింది అయితే మాకు మేము పెట్టేటువంటి అభ్యర్థికి ఉన్నటువంటి ఒక చరిత్ర ఒక గట్టి బలమైనటువంటి నాయకుడు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వల్ల బెమ్మెలిపోయే పరిస్థితి వచ్చింది అందుకోసమనే మా అభ్యర్థే బలహీనుడైతే మా అభ్యర్థి పదికి రానుడు కేటీఆర్ గారు వెమలా వాళ్ళు అతని గురించి అనుచిత వ్యాఖ్యలు చేసింది తిప్పాపురం బస్ స్టాండ్లో పెడితే ఎవడు బస్ కోసం నిలబడ్డాడు అనుకుంటారు అని చెప్పి ఒక మాట వ్యాఖ్యలు చేసింది రాజేంద్రరావు తీసుకెళ్ళి తిప్పాపురం బస్ స్టాండ్లో పెడితే బస్ స్టాండ్ కోసం బస్ కోసం ఎక్కిందుకు వచ్చిన అనుకుంటారు ఇతరులు ఎవరు తెలుసుకోనని నేను ఒకటి అనుతా ఉన్నా మీకు తెలియదు కేటీఆర్ నువ్వు రెండు వేల నాలుగులో ఇండియాలో లేవు ఈ రాజకీయంలో ఎక్కలేదు రెండు వేల నాలుగు కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంట్లో నామినేషన్ దాఖలు చేసే సందర్భంలో హెలికాప్టర్లో రాజేంద్రరావు కూడా వచ్చాడు వచ్చేయండి ఆయన ఎమ్మెల్యేకి నామినేషన్ చేసాడు కరీంనగర్లో కరీంనగర్ పార్లమెంట్కి నామినేషన్ చేసాడు ఈ సంగతి కేసీఆర్ తెలియదు కేసీఆర్ రాజేంద్రరావు ఇద్దరు గే నామినేషన్ దాఖలు చేసారు ఆయన చొప్పాడు ఎమ్మెల్యేకి కరీంనగర్ ఎంపీకి నేను ప్రత్యక్ష సాక్షిని అక్కనే ఉన్నాను కాబట్టి రాజేంద్రరావు గారు కూడా రాజకీయ చరిత్ర ఉంది వాళ్ళ ఆయన ఒక స్వర్గీయ జగపతిరావు గారు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి ఆయన కూడా తెలంగాణ లెజిస్లేటివ్ ఫోరం అనేది కూడా ఏర్పాటు చేసి యాభై మంది ఎమ్మెల్యేలు తెలంగాణ ఉన్న ఎమ్మెల్యేలు జమ చేసి లెజిస్లేటివ్ ఫోరం పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి అనేక వ్యాసాలు రాసినటువంటి వ్యక్తి ఆయన జగపతిరావు గారు ఆయన పెద్ద సుపరిస్థితులు అందరూ తెలుసు రెండుసార్లు ఒకసారి ఎమ్మెల్యే జగిత్యార్ కరీంనగర్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇన్ని పదవులు నిర్వహించి చాలా మార్క్ ఫైడ్ చైర్మన్గా సుపరిస్థితులు చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఆయన వాళ్ళ కోరుకున్న జగపతిరావు గారి కుమారుడు అందులోనే రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేకి కాకుండా రెండు వేల తొమ్మిదిలో కూడా పీఆర్ఎఫ్ నుంచి ఎంపీ కాంటాక్ట్ చేసి రెండు వేల లక్షలు ఒకటి తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి రాజేంద్ర రావుకు రాజకీయ చరిత్ర ఉంది రాజకీయ నేపథ్యం ఉంది అటువంటి వ్యక్తిని గురించి నువ్వు పూర్తి తెలుసుకోకుండా రాజేంద్ర రావుతో ఎవడో రాజేంద్రరావు ఎవడో అర్మాకుడు అర్బకుడు అనేటువంటి పద్ధతి మాట తీవ్రంగా ఖండిస్తున్న కేటీఆర్ వ్యాఖ్యలను నువ్వు కరెక్ట్ కాదు సిరిసిల్లాలో నీకు బీఫామ్ ఫార్మ్ నుంచి రెండు వేల తొమ్మిది నాడు బీఫామ్ నుంచి బస్టాల్ని ఎవరితో నిన్ను కూడా బస్థానం కలిసి నువ్వు కేసీఆర్ కొడుకు అని నీకు నాలుగు సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది మా కోర్టు టికెట్ ఇవ్వలే మాకు ఆ పోటీ చేసే అవకాశం రాలేదు కాబట్టి నాకు సార్ మేము లేదు అవకాశం వస్తే అందరూ అవుతారండి నీ నాయన టికెట్ ఇచ్చాను కాబట్టి కేసీఆర్ టికెట్ ఇచ్చినప్పుడు నాలుగు సార్ ఎమ్మెల్యే కాగలి ఎప్పుడు నువ్వు ఎట్లా మేము లేదు నీకు కానీ రెండు వేల పది నాడు మీకు బీఫార్మ్ ఇచ్చి పంపిస్తే నేను బస్ స్టాండ్లో పెడతాను నేను కూడా బస్సు ఎక్కుతుంది అనుకుంటున్నాను ఏటో కామారెడ్డిలో కరీంనగర్లో బస్ ఎక్కి ఖచ్చితంగా ప్యాసిందర్ అనుకుంటాం నీ చరిత్ర లేదు మేము ప్రతి ఒక్కరు మొదలు పెట్టాం లోకి చరిత్ర ఉండదు మొదలు పెట్టిన నరేంద్ర మోడీకి చరిత్ర లేదు మొదలు పెట్టాం కేసీఆర్ కు చరిత్ర ఉంది చరిత్ర సృష్టించుమా కాబట్టి ఎవరికైనా ఒక చరిత్ర క్రియేట్ అవుతుంది సందర్భాన్ని బట్టి కాలాన్ని బట్టి కారాన్ని కూడా చరిత్ర క్రియేట్ అవుతుంది ఇంత ఇంత ఇంకా అహంకారపూరితమైన మాటలు కేసీఆర్ తగ్గించుకోవాలి ఎందుకు ఒక పార్లమెంట్ అభ్యర్థిని నువ్వు నీ అభ్యర్థి ఎంత కరెక్ట్ మరి మీ వినోద్ కుమార్ ఏం ఎంతవరకు కరెక్ట్ ఆయన తో కార్లో ప్రయాణం చేసిన తర్వాత కార్ కింద నువ్వు ఎవడని అడుగుతున్నాయి అని ఎవరు కూర్చోబట్టారు వినోద్ కుమార్ అది వినోద్ కుమార్ నేను కాదు చెప్పి జీఆర్ఎస్ చెప్తాను చెప్తారన్నమాట నీ అభ్యర్థి ఎంత సకనుడ ఆయన చేసింది ఆయన చేసిన పోరాటం ఏంది ఆయన లేఖలు రాసడు కేసీఆర్ కు ఇంటర్వ్యూ ఇప్పించుడు ఈ కార్యక్రమం తప్ప ఆయన కరీంనగర్ ఒక సాధి ఎంపీ ఆయన చేసింది ఏంటి ఏదో చేసినామని చెప్పుకుంటా ఉన్నాం కాబట్టి అప్పుడు మీరు భాగస్వామి కూడా కాదు ఆయన ఎంపీలు ఉన్నాడు మీ కేంద్ర కేంద్రపంత్రుల భాగస్వామి కూడా కాదు మీరు అంతకుముందు అన్నకుండా ఎంపీ ఉన్నప్పుడు కరీంనగర్ రెండు కాన్ఫిడెన్స్ ఉండే అప్లై ఏం అప్పుడు మీరు యూపీఏలో మెంబర్లు భాగస్వామిగా ఉన్నారు కాబట్టి చరిత్ర తర్వాత అందరూ చరిత్ర అట్లే కాంగ్రెస్ అభ్యర్థి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడానికి కాంగ్రెస్ అభ్యర్థి పవర్ఫుల్ క్యాండిడేట్ కాబట్టి మీకు ఆ భయం భయమైనటువంటి మీకు ఆవహించింది దాంతోనే మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు ఇది కరెక్ట్ కాదు కేసీఆర్ నువ్వు కేటీఆర్ గారు మీరేమి ఇంకా కూడా కొంత అహంకారం తగ్గించుకొని మీ పార్టీ ప్రచార చేసుకోండి మీరు ఏమేమి చేయదలుచుకున్నారో అవి చెప్పండి కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కనీసం అధికార పక్షంలో ఉన్నప్పుడు మాట్లాడే ప్రతిపక్షంలో కూడా తగ్గించుకోలేకపోతాం తగ్గించుకొని కేటీఆర్ గీతం చెప్తా రాజేంద్రరావు రాజేందర్ రావు గెలుపు ఖాయం రాజేందర్ రావు ఒక రాజకీయ చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ శ్రేణువుడి వల్ల మొత్తం పైన జోష్ నింపుకున్నాయి మొత్తం పార్లమెంట్ కాల్చి మొత్తం పొన్న ప్రభాకర్ గారు కానివ్వండి ముఖ్య ఆది శ్రీనివాస్ ఒక ఎమ్మెల్యే ముఖ్య ఎమ్మెల్యేలు అంతా కూడా చాలా పద్ధతిగా మా విధానం కాంగ్రెస్ పార్టీకి ఒక ఒక స్ట్రాటజీ తయారు చేసి రేపు మేము ఎన్నికల్లో గెలవడానికి చాలా సీవియస్ తీవ్రంగా ఉన్నాం తీవ్రమైన కసరత్తు జరుగుతూ ఉంది కాబట్టి ఇంకోటి నేను చెప్పేది మాకు స్టేట్లో పవర్లో ఉన్నాం రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం రాష్ట్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో డెఫినెట్లీ ఐదేళ్ళు మేము ఉంటాం కాబట్టి మాతో మా ఇక్కడ మా ఎంపీ ఉండే ఎమ్మెల్యే లేడు దురదృష్ట వశాన్ని మాకు శిశలం కాడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎంపీ అన్న మాకు కావాలి కదా అందుకనే సిరిసిల్ ప్రజలందరూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అంటే ఈసారి గంప గుత్తగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటేస్తే అధికారం ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతినిధులు గెలిపించుకునే వాళ్ళ పోతాం మనం అటువంటి కొన్ని పనులు జరుగుతాయి తెలియజేస్తా ఉన్నా సేమ్ టైం సిరిసిల్లాలో ఉన్నటువంటి ఈ చేనేత సమస్య మీద కూడా కాంగ్రెస్ పార్టీ కన్సర్తోంది అనవసరంగా బంధాలు చేస్తూ ఉన్నారు ఎలక్షన్ కోడ్ ఉంది ఇప్పుడు కొన్ని ప్రణాళికలు తయారు చేసినప్పుడు మంత్రి గారితో కూడా మాట్లాడినాం చాలామంది కూడా మాట్లాడారు కొన్ని ప్రణాళికలు తయారు చేసినాం ప్రణాళికలు తయారు ఆఫ్టర్ ద ఎలక్షన్ డెఫినెట్లీ సిరిసిల చేనేత కార్మికుల సమస్యలు పరిష్ శాశ్వత పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కృతనిశ్చతం ఉంది వీళ్ళు కూడా ఈ ఈ రాజకీయం చేసేటువంటి వాళ్ళు అనేక అపోహలు సృష్టించి కాంగ్రెస్ పార్టీని బనాలు చేయాలంటే ఆలోచనతో చేసి కరెక్ట్ కాదు మనం ఉన్న ప్రభాగం నాయకత్వంలో కూడా అందరూ చర్చ జరిపిన సందర్భంలో కూడా మేము డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పినాం పాత బకాయిలు కాంగ్రెస్ పార్టీ పెట్టిన బకాయిలు లేదు ఎవరు బకాయిలు పెట్టేప్పటికీ కూడా ఆ బకాయిలు ఇచ్చేటువంటి ఒక బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది వెంటనే ఆయన మంత్రిగా చొరవ తీసుకుని యాభై కోట్ల రూపాయలు కూడా మనం రిలీజ్ చేయించడం జరిగింది మిగతా కూడా వాళ్ళ పిల్లలు వచ్చేస్తాయి ఆఫ్టర్ దట్ వాళ్ళకు ఒక మంచి శాశ్వతంగా మంచి ప్యాకేజ్ ఉండే విధంగా తయారు చేయడానికి చర్చలు జరుగుతూ ఉన్నాయి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు దయచేసి ఆత్మహత్యలు పరిష్కారం కాదు సమస్యలు అందరికీ వస్తాయి మధ్యతో మాత్రం ఆత్మహత్యలు చేసుకోవద్దు రైతులు కూడా అనేక సమస్యలు ఉన్నాయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారా చేసుకోకూడదు కాబట్టి మేము మేమందరూ కూడా చేనేత కార్మికులందరూ కూడా ఈ చేనేతకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మేము చేతు నమస్కరించి చెప్పేది అంటే మీరు కొంచెం ఓపికగా ఉండండి తప్పకుండా మనకు రోజులు వస్తాయి ఈ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మనం ఒక మంచి ప్రణాళిక చేసి వాళ్ళకు చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా కొత్త చేసినాం అది అసంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కన్సెప్ట్తో ఉంది రెగ్నెక్ట్ చేస్తామని చెప్పి మేము నేను మన సెస్సుల వాళ్ళందరూ కూడా మన చేనేత వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాము